నమస్తే, welcome to YRTV. నేను మీ పవన్. మనం గత కొన్ని రోజులుగా చూస్తున్నాం తెలంగాణ వ్యాప్తంగా భారీ వర్షాలు కురవడం జరుగుతుంది. అదేవిధంగా ఖమ్మంలో ప్రత్యేకంగా అక్కడక్కడ వరదలు రావడం, ఆ వాగులు కుంటలు తెగిపోవడం జరిగింది. అదే వాగు తెగిపోవడం వల్ల మన తెలంగాణకు సంబంధించిన ఒక సైంటిస్ట్ ఆ వాగులో వాళ్ళ ఫాదర్తో పాటు కొట్టుకపోవడం జరిగింది. సో వాళ్ళ కుటుంబంతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మనం ప్రస్తుతం ఖమ్మం జిల్లాలోని కారేపల్లి మండలం గంగారం గ్రామంలో ఉన్నాం. అసలు ఏంటి, ఏం జరిగింది? ఎందుకంటే ఈ పరిస్థితిలో తెలంగాణ ఒక సైంటిస్ట్ని కోల్పోయింది అనుకోవచ్చు ఈ అతి భారీ వరదల వల్ల. వాళ్ళ కుటుంబంతో మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అమ్మ చెప్పండి అమ్మ, ఏంటి అసలు ఏం జరిగింది? మీరు వాళ్ళ అన్న?
నేను వాళ్ళ అన్న. తను ఇంటికి వచ్చింది 1 వీక్ లీవ్ పెట్టి. ఇంకా క్యాజువల్ అంటే తను వర్క్ అయిపోయింది. మండే తను ఆఫీస్కి వెళ్ళాలి. సండే బయలుదేరింది. ఇంకా ఫ్లైట్ 9:30కి ఉండింది. మార్నింగ్ 2:30 3 o'clock లేచి వెళ్తుంది. సో సడన్గా ఈ వర్షాలు ఎక్కువ రావడం వల్ల మరిపెడ మండలం పురుషోత్తమైగూడెం అక్కడ వాటర్ హెవీ ఫ్లో ఉండడం వల్ల అక్కడ కార్ స్ట్రక్ అయిపోయింది. కార్ స్ట్రక్ అయిపోయినట్టు మాకు కాల్ చేసిర్రు. ఇట్లా ముందుకు వెళ్తలేదు, వెనక్కి వెళ్తలేదు కారు, ఎవరన్నా లోకల్ వాళ్ళని ఇన్ఫార్మ్ చేయాలని. ఇంకా ఆ తర్వాత మళ్ళీ హాఫ్ అన్ అవర్ బ్యాక్ మళ్ళీ కాల్ చేసిర్రు. వాటర్ ఇక్కడ దాకా వచ్చేసినాయి మెడ వరకు ఇక చేసిర్రు. ఆ తర్వాత కాల్ మేము 100కి డయల్ చేసాం, అన్నీ చేసినాం. బట్ ప్రాపర్ రెస్పాన్స్ లేకుండా పోయింది.
ఎక్కడ జరిగింది ఇన్సిడెంట్ అసలు?
ఇది పురుషోత్తమగూడెం, మరిపెడ మండలం, అక్కడ ఆఖరివాగు దగ్గర.
ఆఖరివాగులో జరిగింది. అంటే ఏ టైం మళ్ళీ ఇటు రిటర్న్ వెళ్ళే టైంలో ఈ సంఘటన జరిగిందా?
రిటర్న్ వెళ్ళే టైంలో 9:30కి ఫ్లైట్ ఉండింది. 2:30 3 o'clock వీళ్ళు మా ఇంటికాడ నుంచి స్టార్ట్ అయ్యారు. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిన 1-1.5 అవర్లో ఈ ఇన్సిడెంట్ జరిగింది.
ఇదేంటి అసలు ఇప్పుడు ఏం చేస్తుంది ప్రస్తుతం? జాబ్ చేస్తున్నా లేక సైంటిస్ట్ ఏమన్నా చదువుకుంటున్నా ఇంకా?
లేదు, తను ఆల్రెడీ జాబ్ చేస్తుంది. తన పీజీ అయిపోయింది. సైంటిస్ట్గా వర్క్ చేస్తుంది తను. ఆల్ ఇండియా ర్యాంక్ 1 తను. సైంటిస్ట్ రిక్రూట్మెంట్ బోర్డ్ ఎగ్జామ్లో ఆల్ ఇండియా ర్యాంక్ 1, అన్రిజర్వ్డ్ కేటగిరీలోనే జాబ్ చేస్తుంది తను ఆల్రెడీ. తన పోస్టింగ్ ఫస్ట్ పోస్టింగ్ ఇది రాయపూర్ ఛత్తీస్గఢ్లో. తను ఇప్పుడు 1.5 ఇయర్ అయిపోయింది జాబ్లో జాయిన్ అయ్యి చేస్తుంది అక్కడ.
అంటే ఇప్పుడు మీ ఫాదర్ కానీ అమ్మాయి ఒకే కార్ వెళ్ళి అంటే ఎవరు స్పందించలేరా మరి అధికారులు? ఇంత వరద వస్తున్నా సరే కాపాడండి అంటే?
మేము చెప్పాము అప్పటికే, వాళ్ళు మాకు ఇన్ఫార్మ్ చేయగానే 100కి డయల్ చేస్తాం. ఇక వాళ్ళు వెళ్తున్నాం వెళ్ళాం వెళ్ళామని చెప్పారు. బట్ అక్కడ మేము వెళ్ళాము ఆ టైంలో, మేము కూడా రీచ్ అయిపోయినాం 5:30 ఆ టైంలో. ఇక మాకు అక్కడ ఎవరు లేకుండా పోయింది.
ఎవరైనా వచ్చారా మరి అధికారులు కానీ నాయకులు?
వచ్చారు, అక్కడ అడిషనల్ కలెక్టర్ ఒకరు వచ్చారు, మళ్ళీ వెళ్ళిపోయారు.
మళ్ళీ వెళ్ళి
మేము ఇన్ఫార్మ్ చేస్తూనే ఉన్నాం, లైక్ డ్రోన్ సెర్చ్ చేయండి, చాపర్స్ పంపించండి, ఎన్డీఆర్ఎఫ్ టీమ్ కాల్ చేసాం. ఇంకా వెయిట్ చేస్తూనే ఉన్నాం ఇంకా అప్పటికి.
అంటే చిక్కుకపోయిన నుంచి ఎన్ని గంటల వరకు మీరు ప్రయత్నించారు అసలు అధికారులతో మాట్లాడు?
మేము మాట్లాడుతున్నాం, కంటిన్యూస్ కాల్స్ ఇంకా 100కి డయల్ చేస్తూనే ఉన్నాం. ఇంకా ఆల్ మాట్లాడుతూనే ఉన్నాం అందరితోనే, ఇంకా ఆల్ ఆఫీసర్స్, లోకల్ లీడర్స్ మాట్లాడుతూనే ఉన్నాం, ఇన్ఫార్మ్ చేస్తూనే ఉన్నాం. ఇంకా మేము సెల్ఫ్గానే మేమే సెర్చ్ చేసుకున్నాం. ఇంకా మా కాపాడడానికి మా విలేజ్ వాళ్ళు మొత్తం వెళ్ళినాం, ఇంకా వెళ్ళి సెర్చ్ చేసినాం.
కాపాడనీకి. ఇక్కడ నుంచి వాగు ఎంత దూరం ఉంటుంది మనకు అది?
ఇక్కడ నుంచి 50 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది.
50 కిలోమీటర్ల దూరంలో. మీకు ఎప్పుడు తెలిసింది మరి దాంట్లో ఇరుక్కపోయిందనే విషయం?
వాళ్ళు ఇరుక్కుపోయిన వెంటనే మాకే కాల్ చేసారు.
మీకే కాల్ చేసి.
4:30కి అట్లా స్టక్ అయిపోయింది కారు, ముందుకు వెళ్తలేదు వెనక్కి వెళ్తలేదు అనుకుంటా.
అంటే చివరిగా వాళ్ళు ఏమని మాట్లాడారు? వాళ్ళకి తెలియలేదా రోడ్ ఎటు ఉంది, వరద ఎటు వస్తుందని ఏం తెలియలేదు అట్లా చీకట్లో?
లేదు, నైట్ టైం కదా. ఫస్ట్ ఏమైందంటే వెళ్ళారు, రోడ్ స్టక్ అయిపోయింది. అక్కడ లోకల్ పీపుల్స్ చెప్పింది ఏంటంటే 2 కట్టలు తెగిపోయినాయి అక్కడ, చెరువు కట్టలు తెగిపోవడం వల్ల ఒకేసారి ఫ్లో అయిపోయింది అనుకుంటా అన్నారు.
వరద. మీరిందరు సిబ్లింగ్స్ ఇద్దరే?
నేను వాళ్ళ అన్నయ్యని, మా సిస్టర్ చెల్లె.
ఇద్దరు. మీ అమ్మగారా? అమ్మ మీతో మాట్లాడారా అమ్మ? తెలుగు వస్తుంది కదా? తెలుగు రాదు. మీ దాంట్లో చెప్పండి బంజారా దాంట్లో.
गाड़ा मीटिंग की लखेर छे याडी आदिवारा प्रभाती 7 बजे ये माणा दगड़ जाऊँ 11 बजे वत जाऊँ प्रभाती मीटिंग जाना अर्जेंट मर्रूनी దానికి के गे वत जातु 4 हेगी 4 हेगी जमा होते थी। अब पानी पानी कार में जैसे ये हेगी हप कार ना पानी आ रहा सेन फोन करना गए, फोन करना गए सेन गे गे तो कहीं पानी आवाते थी अतणु अतणु डिग गए सेन कर दिनी। होते थे जातु अब से फोन करते से जातु दिखाए कोनी वर्धा कुटले फिर उमा दिखाए।
చివరిగా మీతో మాట్లాడిన వాళ్ళు?
మాట్లాడి.
మాట్లాడు.
ఇప్పుడు ఎంగేజ్మెంట్ అని వచ్చిండ్రు. ఎంగేజ్మెంట్ అని వచ్చినప్పుడు ఏం చేసిండ్రు, 2 రోజులు 3 రోజులు అయింది. అమ్మ నేను ఎగ్జామ్ రాయాలి, ఎగ్జామ్ ఉండాలని పోయింది. పోయినప్పుడు తండ్రి వద్దమ్మా ఇవాళ ముత్యాలం పెడతాను తండలా ఉండండి అంటే, అట్లా కాదు డాడీ నేను వెళ్ళాలి, అమ్మ చెప్పినా వినిపించుకోలే, నాకు ఎగ్జామ్ ఉంది, నేను మీటింగ్ చెప్పుకోవాలి అనేసి వెళ్ళింది. ఈ నుంచి పోయి ఇక ఈ నుంచి పోయి ఆడ 4-5 అవుతుంది. ఆ టైంలో దాంట్లో కొద్ది ఇలా పోయినప్పుడు మంచిగా ఉందంట. దూరం పోతే పీక దాకా వచ్చింది. పీక దాకా వచ్చినప్పుడు ఏం చేసింది, ఎట్టాగ మా అడ్రస్ తెలియదు ఏం తెలియదు అనేసి వీళ్ళేమో ఇక డోర్ తీసి పైకి ఎక్కిండ్రు. కారు ఎక్కి మళ్ళీ ఏం చేసారంటే ఇవతల వీళ్ళని ఫోన్ చేసింది, అమ్మాయికి ఫ్రెండ్లు వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి ఫోన్ చేసింది. మా తమ్ముడు ఏం చేసిండంటే మమ్మల్ని అందరినీ చేసిండు. చేసినాక ఇక మేము అయితే మునిగిపోతున్నాం, మాకు కాపాడండి మాకు కాపాడండి అని మొత్తుకున్నాడు. మొత్తుకున్నాక వీళ్ళు ఎక్కడి నుంచి వెళ్ళి ఆడికి చేరిండ్రు. ఆడికి చేరితే ఇంకా వరద ఫుల్గా వస్తుంది. ఎటు పోయినరు ఎక్కడ పోయినరు అది ఇది అనుకుంటా ఆఫీసర్లు పెద్ద పెద్ద వాళ్ళని అందరినీ ఫోన్ చేసి ఫోన్ చేస్తే వాళ్ళు వచ్చిండ్రు వీళ్ళు వచ్చిండ్రు. ఇక ఇంత ఇక్కడ అక్కడ అని ఆ కెమెరా ఇవన్నీ పై వాళ్తున్నాయి చూసిండ్రు. చూసినప్పుడు ఆడ కాని రాలే. అప్పుడు నుంచి 5, 6 దాకా, 6 5ంటికి 4ంటికి దొరికింది అమ్మాయి. దొరికింది అమ్మాయి. దొరికినాక ఆమెను తీసుకొని పోస్ట్ మార్టంకి పోయి ఆడ నుంచి ఇంటికి వచ్చిండ్రు. ఇంటికి వచ్చినాక మళ్ళీ తెల్లారి మళ్ళీ మా తమ్ముడిని తీసుకురావాలని పోయిండ్రు. అక్కడ పోతే మా తమ్ముడు కూడా అదే కొద్ది దూరంలో అదే ప్లేస్లో ఉన్నాడు.